హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ట్రంప్ విధిస్తా అన్న ఇంపోర్టెడ్ ట్యాక్స్ గురించి తెలుసుకుందాం. బిఫోర్ that మనము ట్యాక్స్ అంటే ఏంటో తెలుసుకోవాలి. ఫర్ అన్ ఎగ్జాంపుల్, చైనాలో ఒక కార్ మ్యానుఫ్యాక్చర్ చేసి అమెరికాలో సేల్ చేయడానికి ట్యాక్స్ ఎలా ప్రభావం చూపిస్తుంది, అలాగే ట్యాక్స్ ఎవరు చెల్లిస్తారు, చైనా గవర్నమెంటా లేదా ఇంపోర్ట్ చేసుకున్న సంస్థ? చూద్దాం రండి. చైనాలో ఒక కార్ మ్యానుఫ్యాక్చర్ చేయడానికి రా మెటీరియల్ అలాగే ఇతర లేబర్ ఖర్చు కలుపుకొని ఒక కార్ తయారీకి $20,000గా భావిద్దాం. మరి తయారు చేయబడిన కార్ని షిప్మెంట్ ఛార్జెస్తో కలుపుకొని ఒక కార్ ధర $22,000కు విక్రయిస్తారు. సో ఇక్కడ బేసిక్ షిప్మెంట్ ఛార్జెస్ తీసుకుందాం. సో ఇంపోర్టెడ్ కార్ విలువ $22,000ను ఇంపోర్ట్ చేసుకున్న వ్యక్తి చైనా గవర్నమెంట్కి చెల్లించాలి. ఇప్పుడు ఇంపోర్ట్ చేసుకున్న వ్యక్తి తన లాభం ఒక $1,000 అనుకుంటే ఆ యొక్క కార్ని $23,000కు అమెరికాలో విక్రయించాలి. సో ట్రంప్ విధిస్తా అన్న ఇంపోర్టెడ్ ట్యాక్స్ ఈ కార్కి యాడ్ చేస్తే కార్ యొక్క ధర ఎంత అవుతుంది చూద్దాం. సో ఇక్కడ ఇంపోర్ట్ చేసుకున్న ఈ యొక్క కార్ $22,000కు ట్రంప్ విధిస్తా అన్న 60% టారిఫ్ ట్యాక్స్ని యాడ్ చేస్తే ఆ యొక్క కార్ విలువ $22,000 నుంచి $34,000గా అవుతుంది. సో $34,000కు ఈ యొక్క ఇంపోర్టెడ్ పర్సన్ ఆ కార్ని ఇంపోర్ట్ చేసుకొని ఈ యొక్క $34,000ను చైనా గవర్నమెంట్కి చెల్లిస్తాడు. సో ఇక్కడ $1,000 తన లాభం యాడ్ చేసుకుని ఆ యొక్క కార్ ధర $35,000గా భావిస్తే ఇక్కడ చైనా గవర్నమెంట్ ఏమైనా నష్టపోతుందా ఈ యొక్క టారిఫ్ విధించడం వల్ల అంటే అదేమీ లేదు. చైనా గవర్నమెంట్ ఆ యొక్క కార్ తయారీకి చేసే ఖర్చు $20,000 ఇంపోర్టెడ్ పర్సన్ చెల్లిస్తాడు. సో తరువాత ఏదైతే టారిఫ్ 60% ఉందో ఆ యొక్క $12,000 అమెరికా గవర్నమెంట్కి వెళ్తుంది. సో ఇంపోర్టెడ్ పర్సన్ తన యొక్క లాభం $1,000 తాను తీసుకుంటాడు. సో ఈ యొక్క ప్రైస్ వేరియేషన్ అదే దేశంలో తయారు చేయబడిన కార్ అండ్ ఇతర ప్రోడక్ట్స్తో గమనిస్తే పూర్వం ఈ యొక్క ట్యాక్స్ విధించక ముందు ఒక కార్ తయారీకి అయ్యే విలువ $23,000 లాభంతో కలిపి చూస్తే అదే స్వదేశంలో తయారు చేయబడిన కార్ యొక్క విలువ $30,000గా ఉంటుంది. సో ఇప్పుడు టారిఫ్ విధించిన తర్వాత ఇంపోర్ట్ చేసుకున్న యొక్క కార్ విలువ $35,000గా భావిస్తే డొమెస్టిక్ బ్రాండ్ అదే స్వదేశంలో తయారైన కార్ యొక్క విలువ $30,000. అదేవిధంగా ఈ యొక్క పెరిగిన ఇంపోర్టెడ్ ట్యాక్స్ వల్ల దేశంలోని ప్రజలు ఎక్కువ శాతం స్వదేశంలో తయారు చేసే గూడ్స్ వైపు మొగ్గు చూపుతారని ట్రంప్ యొక్క ఉద్దేశం. సో ఈ విధంగా అమెరికా ట్యాక్స్ ద్వారా లాభం చేర్చుకుంటుంది. అండ్ అదేవిధంగా ప్రతి ఒక్క అమెరికా పౌరుడు స్వదేశీ వస్తువులు వాడడానికి మొగ్గు చూపుతారు అన్న ఉద్దేశంతో ఈ యొక్క ట్రంప్ ఈ యొక్క ఇంపోర్టెడ్ ట్యాక్స్ మీద వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. సో ఈ విధంగా ట్యాక్స్ ఆ దేశ అభివృద్ధికి అండ్ అలాగే అమెరికాని బలోపేతం చేసే విధంగా ట్రంప్ చేయాలి అనుకున్న మేక్ అమెరికా గ్రేట్ అగైన్ కలను సాధించవచ్చు అన్న ట్రంప్ ఆలోచనపై మీ యొక్క కామెంట్స్ని తెలియజేయండి. నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.